ఈరోజు వినిపించబోతున్న కథ కోడలు కోమలి, రచన కొసరాజు సుజాత గారు. వేసవి ప్రకృతిని మార్చివేస్తోంది. జనసంచారం పూర్తిగా పలచబడింది. కాకి కూత సైతం వినిపించడం కరువైంది. సుదర్శనం చెమటలు కక్కుతూ ఇంట్లోకొచ్చాడు. ఎండ తాకిడికి అతని ముఖం పూర్తిగా మాడిపోయింది. చేతిలో ఉన్న ముల్లుకర్ర మూల ఉంచాడు. తలకు చుట్టుకున్న టవల్ తీసి మంచం మీద పడేశాడు. ఉస్సూరంటూ దానిమీద కూలబడ్డాడు. ఎండలో పొలం నుంచి నడిచొచ్చినందుకు ఇల్లంతా శూన్యంగా కనిపించినట్లయింది. నుదుట చేతులు పట్టుకుని క్షణకాలం కళ్ళు మూసుకున్నాడు. కోమలా, కోమలా క్షణం తర్వాత మెల్లగా పిలిచాడు. సమాధానం రాలేదు. కోమలా ఈసారి కొంచెం బిగ్గరగా పిలిచాడు. సమాధానంగా ఎంతసేపైందిరా వచ్చి? తల్లి సుశీలమ్మ స్వరం వినిపించింది. ఇప్పుడేనమ్మా. అదేది? కొంచెం చిరాగ్గా అన్నాడు. సుశీలమ్మ జవాబివ్వలేదు. మౌనంగా పెరట్లోకి నడిచింది. సుదర్శనం మరోమారు చుట్టూ కలియచూసి నీరసంగా తిరిగి కళ్ళు మూసుకున్నాడు. మరొక్క క్షణం గడిచింది. పెరట్లో నుండి వాదులాట వినిపించసాగింది. విన్నంతగా విన్నాడు. అతనికి అర్థమైంది, రోజూ ఉన్నదే అత్తాకోడళ్ల పోరాటం. చిరాగ్గా పెరట్లోకి వచ్చి నిల్చున్నాడు. భార్య కోమలి వేప చెట్టు క్రింద వేసుకున్న మంచంపై ఠీవీగా పడుకుని తీక్షణంగా సుశీలమ్మను చూస్తోంది. సుశీలమ్మ అటువైపు తిరిగి ఉన్నందున ఆమె ముఖంలోని భావాలు తెలియటం లేదు. అదిగో మర్యాదగా చెబుతున్నాను, ఇంకోమారు ఇలా వచ్చి అడిగావంటే తన్ని ఊరుకుంటాను, జాగ్రత్త. మంచానికి మరింత అతుక్కుపోతూ నిర్లక్ష్యంగా అంది. అదేమిటే, నేనేమన్నానని తంతానంటున్నావు? అబ్బాయి వచ్చాడు, అన్నం పెట్టమన్నానంతేగా. సుశీలమ్మ స్వరం పూర్తిగా బొంగురుపోయింది. నువ్వేం చేస్తున్నాను అంటున్నావుగా? కోమల మాటల్లో అత్తగారన్న మర్యాదే ధ్వనించటం లేదు. ఏరి కోరి చేసుకున్నాం, ఎందుకే మమ్మల్ందరినీ ఇలా బాధ పెడుతున్నావు? ఆ విధవ పుస్తకాలు కాకపోతే మంచివి దొరకవేమిటే? సుశీలమ్మ మాటలు పూర్తి కాకముందే, ఏయ్ మరా మర్యాదగా చెబుతున్నాను, ఏయ్ గీ అన్నావంటే నరుకుతా, జాగ్రత్త. నన్ను కొనేసినట్లుగా జబర్దస్తి చేస్తున్నావు. నేనే మీ అబ్బాయిని డబ్బు పోసుకొన్నాను. ఇంకోమారు ఈ పుస్తకాల విషయమెత్తావా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టాను. కోమలి బిగ్గరగా అరిచింది. అంతా వాడి కర్మ. వెనుదిరిగి వెళ్ళిపోయిందామె. వాడి కర్మ కాదు, నా కర్మ అంటూనే చేతిలో ఉన్న పుస్తకాన్ని సుశీలమ్మ ముఖం మీద విసిరికొట్టింది. పవిత్రతను చాటి చెప్పే ఆమె నుదిటిపై కుంకాన్ని విసురుగా చెదరగొడుతూ క్రింద పడిపోయింది పుస్తకం. ఒక పేజీలోని పూర్తి నగ్న చిత్రం ఆమెను చూసి వెకిలిగా నవ్వింది. ఆమె కళ్ల నుంచి నీరు బొటబొట కారింది. అవమానానికి కృంగిపోయింది. అంతటి స్థితిలో కూడా సుదర్శనం ఉద్రేకంగా రావటం గ్రహించింది. బాబూ ఆగరా, అదేదో తెలియనితనంతో చేసిందని నువ్వు దానిమీద చేయి చేసుకోకురా అంటూ కొడుకు చేతిని గట్టిగా పట్టుకుంది.
నువ్వు వదలమ్మా, ఇది మరీ రెచ్చిపోతుంది, మంచి మర్యాద లేకుండా. తల్లి చెయ్యి వదిలించుకుని విసురుగా కోమలి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వెళ్లడంతోనే మంచం మీదున్న కోమలి జుత్తు పట్టుకుని విసురుగా క్రిందికి లాగాడు. కాలితో విసురుగా తన్నాడు. మూలుగుతూ దూరంగా వెళ్ళి పడింది. సుశీలమ్మ చూడలేక గుండెలు బాదుకుంది. దాన్ని కొట్టకురా బాబు, చిన్నతనం రా అంటూ ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు తల్లిని కసిరాడు సుదర్శనం. సుశీలమ్మ ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఏంటే కూశావ్ అంటూ క్రింద పడి ఉన్న కోమలిని జుట్టు పట్టుకుని బలవంతంగా లేవదీశాడు సుదర్శనం. కోమల ఈసారి బెదిరిపోయింది. అతని చేతుల్లోంచి వదిలించుకుని పారిపోయేందుకు గింజుకుంది. సుదర్శనం వదల్లేదు. కోపంతో రెచ్చిపోయాడు. విసురుగా చెయ్యెత్తాడు. పిన్ని, నన్ను చంపేస్తున్నాడు పిన్ని, గావుకేకలు పెట్టింది కోమలి. అప్పటికే కోమలి చెంపలు చెళ్ళుమన్నాయి. మళ్ళీ విసురుగా నేలకు తాకింది. అమ్మో, నన్ను చంపేస్తున్నాడు పిన్ని, ఈసారి మరింత బిగ్గరగా అరిచింది. ఎవరే ఆ పిన్ని, మా కొంప ముంచింది రాని అంటూ మరలా కోమలిని సమీపించబోయాడు సుదర్శనం. ఎవరో పరిగెత్తుతూ వచ్చి అతని చేయి పట్టుకున్నారు. విదిలించుకోబోతూ వెనుదిరిగి చూశాడు సుదర్శనం. కోమలి పిన్ని దుర్గమ్మ. ఆమెను చూడగానే మరింత రెచ్చిపోయాడు సుదర్శనం. నీ మాటలు విని కొంపను నాశనం చేసుకున్నాను. పెద్దవాళ్లంటే ఆ విధవకి ఏమైనా మర్యాదుందా? అమ్మను పట్టుకుని నోటికి వచ్చినట్లలా తిడుతుందా? ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండేందుకు వీల్లేదు. మర్యాదగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి దిగబెడతావా? నన్నే తన్ని తగిలేయమంటావా? దుర్గమ్మను నిలదీసి అడిగాడు సుదర్శనం. నువ్వు ఊరుకో బాబు, దీని పొగరుమొత్తనం రోజూ చూస్తూనే ఉన్నాను. పెద్దవాళ్లంటే మరీ మర్యాద లేకుండా పోతోంది. అక్క కూతురు కదా, బాగుపడుతుంది, పక్కన ఉంటుందని ఈ పెళ్లి చేస్తే ఇది బరి తెగించిపోయిందేమిటి? దుర్గమ్మ కూడా కోపంగా అరిచింది. ఆమె మాటలకు కోమలి గుర్రను చూసింది. ఆమె కళ్లల్లో క్రోధం కొట్టొచ్చినట్లు స్పష్టంగా కనిపించింది. సుదర్శనం చూడకుండా దుర్గమ్మ కనుసైగ చేసింది. వెంటనే అమాయకురాలిలా తలదించేసుకుంది కోమలి. బాబూ, ఇవి చేతులు కావు, బయటపడితే మనందరి పరువు పోతుంది. నేను నచ్చ చెబుతానుగా, నువ్వెళ్ళు బాబూ, నమ్రతగా బ్రతిమలాడింది దుర్గమ్మ. ఇలా చెప్పే ఇన్ని రోజులు మమ్మల్ని మభ్యపెట్టావు. సంసారం చేసుకునే దానికి ఆ పుస్తకాలెందుకు? పైగా నన్ను తీసుకురమ్మంటుంది. ఎంత ధైర్యం దీనికి? కళ్ళురిమాడు సుదర్శనం. దుర్గమ్మ తెలివిగా ప్రవర్తించింది. వడివడిగా వెళ్ళి కింద పడి ఉన్న పుస్తకాన్ని అందుకుంది. ఉద్రేకంగా ముక్కలు చేసింది. చీదరించుకుంటూ విసిరింది. చిరిగిన ముక్కలు ఆ ప్రాంతాన్నంతా పరుచుకున్నాయి. కోమలి ఈసారి మరింత అమాయకురాలిలాగా ఉండిపోయింది. ఛీ, నీ బ్రతుకు తగలయ్యా ఊసి వెళ్ళిపోయాడు సుదర్శనం. వీధి గుమ్మానికి చేరగిలబిడి కన్నీళ్లు తుడుచుకుంటోంది సుశీలమ్మ. ఆమెను చూడగానే విసవిసా వెళ్ళిపోతున్న సుదర్శనం టక్కున ఆగాడు. దాన్నే చేసుకోవాలని నా ప్రాణం తీశావుగా, అనుభవించు కసురుకున్నాడు. చిన్న పిల్లరా, పిల్లలు పుడితే అదే మారిపోతుంది. దానిమీద చేయి చేసుకోకురా.
ఆడదాన్ని కొడతాడు అని పేరు పడతావు. కళ్లతో భయం పెట్టాలి గాని మరీ అంత చావు దెబ్బలట్రా కొట్టేది దీనంగా అంది సుశీలమ్మ. ఇలానే దానికి భయం లేకుండా చేశావు. దీనికంతా కారణం నువ్వే, అనుభవించు అంటూ అశాంతితో వెళ్ళిపోయాడు. రోడ్డు మీద పిచ్చివాడులా క్రమంగా కనుమరుగైపోతున్న కొడుకుని చూసి కుమిలిపోయింది సుశీలమ్మ. పెళ్ళైనప్పటి నుంచి అతనికి మనశ్శాంతే లేదు. రోజూ గొడవలే. అంతా వాడి కర్మ మనసులోనే వాపోయిందామె. సుశీలక్కయ్యా దీనంగా వినిపించింది దుర్గమ్మ స్వరం వెనక నుంచి. సుశీలమ్మ వెనుదిరిగింది. దుర్గమ్మ మెల్లగా దగ్గరికొచ్చింది. దాని వయసు అలాంటిది, ఏదో తెలియక చేసింది. ఇప్పుడు బాధపడుతుంది. చిన్నతనం, క్షమించక్కయ్యా. ఇంకెప్పుడూ ఎవరికి ఎదురు చెప్పదట, బాధ పెట్టదట శాంతస్వరంతో పలికింది దుర్గమ్మ. కోమలిని నేనెప్పుడైనా ఏమైనా అనవసరంగా మాట్లాడానా? అదేమంటే వేరుపోతామంటుంది. ఎవరైనా వింటే ఏమనుకుంటారు? అత్త రాసి రంపాన పెడుతుంది అనుకోరు అంది. జరిగిన దానికి అమ్మాయి బాధపడుతోంది. నువ్వొచ్చి కాస్త ఓదార్చు. నీ ముఖం చూసేందుకు సిగ్గుపడుతోంది. రాక్క అంటూ లోపలికి దారితీసింది. అయోమయంగా వెంట నడిచింది సుశీలమ్మ. పెరటి గుమ్మానికి ఆనుకుని తల వంచుకుని ఏడుస్తోంది కోమలి. ఇదిగో మీ అత్తయ్యొచ్చింది. ఇంకెప్పుడు మూర్ఖంగా ప్రవర్తించనని చెప్పు. దుర్గమ్మ కోమలిని రహస్యంగా పొడిచింది. కోమలి మెల్లగా తలెత్తింది. ఆమె కళ్ళ నిండా నీరు ఉండటం చూసి సుశీలమ్మ కరిగిపోయింది. అత్తయ్య, ఇంకెప్పుడు మూర్ఖంగా ప్రవర్తించను. వేరుపోయేందుకు ఇంకెప్పుడు ఆయన్ని బాధ పెట్టను. దుర్గమ్మ చెప్పిన మాటలు తూచా తప్పకుండా మాటలు నేర్పించిన చిలకలా అందామె. కోడలిలో మార్పుకు సుశీలమ్మ అణువణువు సంతోషంతో పొంగింది. ఆనందంతో ఊగిపోయిందామె. ఓదార్చేందుకు మాటలు రాలేదు. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటే నాకు కావాల్సిందేముంటుంది అని మాత్రం అనగలిగిందామె. వెళ్ళమ్మా వెళ్ళు, అబ్బా ఎక్కడున్నాడో వెతికి పంపుతాను, భోజనం వడ్డించి ఉంచు అంటూ వీధి గుమ్మం వైపుకు నడిచింది దుర్గమ్మ. సుదర్శనం భోజనం చేయలేదని జ్ఞప్తికి రాగానే తను దుర్గమ్మను అనుసరించింది. వెళ్ళిపోతున్న ఇద్దరినీ నిశితంగా చూస్తూ ఉండిపోయింది కోమలి. ఆ రాత్రి కోమలి ప్రవర్తనలో చాలా మార్పు కనిపించింది. సుశీలమ్మ, ఆమె భర్త, వీధిబడిలో చదువుకుంటున్న చిన్న మరిది ఆశ్చర్యపోయారు. ఎంతో నమ్రత, ప్రేమ, అణుకువ కనబరిచింది. అందరికీ భోజనాలు తానే వడ్డించింది. పొద్దుపోయి ఇంటికొచ్చిన సుదర్శనానికి ఇంట్లోకి వచ్చి రాగానే వేడి నీళ్లు తోడి పెరట్లో ఉంచింది. వినయ విధేయతలతో భయపడుతున్న దానిలా గుమ్మానికి ఆనుకుని స్నానానికి పిలిచింది. ఆమెలోని మార్పుకు ఆశ్చర్యపోవడమే కాక తృప్తిగా సంతోషించాడతను. స్నానం చేస్తున్నప్పుడు ఎప్పుడూ లేనిది దగ్గరే నిల్చుంది. కొంచెం త్వరగా ఇంటికి వస్తుండండి మెల్లిగా నసిగింది కోమలి. సుదర్శనం అయోమయంగా ఆమె ముఖంలోకి చూశాడు. గుడ్డి వెలుతురులో మార్పుకు కారణాలు స్పష్టంగా అవగాహన చేసుకోలేకపోయాడు. వారి పెళ్ళైన కొత్తలో ఇలాగే ఉన్నట్లు జ్ఞప్తికొచ్చింది అతనికి. సుదర్శనం మారు మాట్లాడకుండా స్నానం ముగించి ఇంట్లోకి నడిచాడు.
భోజనం ముగించి పడక గదిలోకి వచ్చిన సుదర్శనం వెనకనే మౌనంగా వచ్చింది కోమలి. ఆమెలో మార్పు కనిపించిన సుదర్శనం మాత్రం నమ్మలేకున్నాడు. నటిస్తుందని మాత్రం ఊహించుకున్నాడు. అతను తనను నమ్మటం లేదని గ్రహించుకుంది కోమలి. వడివడిగా వచ్చి తలగడ క్రింద ఉన్న అర్ధనగ్న పుస్తకాలను అందుకుంది. అతను చూసేటట్లు ముక్కలు ముక్కలు చించి కిటికీలోంచి విసిరింది. సుదర్శనం అటువైపుకు తిరిగి పడుకున్నాడు. ఏమండి, నన్ను అర్థం చేసుకోండి. తెలియక ఏదో మూర్ఖంగా ప్రవర్తించానని నన్నెందుకండి ఇలా బాధ పెడతారు? దీనంగా పలికింది కోమలి. ఆ మాటలకు సుదర్శనం మనసు కరిగిపోయింది. ఇటు తిరిగి చూశాడు. దీపపు వెలుగులో ఆమె కళ్ళు నీటి కుండలైనట్లు గ్రహించాడు. మెల్లగా దగ్గరకు తీసుకున్నాడు. బావురుమని ఏడుస్తూ అతని గుండెలపై తలవాల్చింది కోమలి. నీ మీద నాకెప్పుడూ కోపం లేదే. ఉమ్మడిగా ఉండే ఈ కుటుంబం ఎప్పుడూ విడిపోకూడదు. అన్నయ్య అందరూ దూరంగా ఉండి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వారికి పొలాలేమి, పొలాల మీదొచ్చే లాభాన్ని మనమే కదే అనుభవిస్తున్నాం. వారేమైనా ఎప్పుడైనా అడిగారా? ఇంకెన్నడూ మూర్ఖంగా ప్రవర్తించకు. మనిద్దరం సఖ్యంగా ఉంటే అమ్మ ఎంత ఆనందిస్తుందో ఎప్పుడైనా ఆలోచించావా? తమ్ముడు కూడా పెద్దవాడైన తర్వాత వాడు ఉద్యోగం వెతుక్కుంటూ పోతాడు. విడిపోయేందుకు అప్పుడు అందరం కలిసి ఆలోచించవచ్చు. అంతేకాదు, అమ్మ కంఠంలో ప్రాణం ఉండగా మేమంతా విడిపోవడం జరగదు. ఆమె మనసు మేము బాధ పెట్టలేం. ఇవన్నీ నువ్వెందుకు ఆలోచించవో అర్థం కావడం లేదు, మెల్లగా తలనిమురుతూ అన్నాడు. పశ్చాత్తాపపడుతున్నట్లు వెక్కి వెక్కి ఏడుస్తూ అతని హృదయంలో చోటు చేసుకుంది కోమలి. సుదర్శనం నవ్వుతూ ఆమె నక్కున చేర్చుకున్నాడు. సుశీలమ్మ తెల్లవారు లేచేసరికి పాలు పితుకుతున్న కోమలిని చూసి ఆశ్చర్యపోయింది. పెరడంతా శుభ్రంగా ఉంది. సుశీలమ్మను చూసి చిన్న చిరునవ్వు విసిరింది కోమలి. ఆమె ఉబ్బి తబ్బిబ్బైపోయింది. పితికిన పాలు తీసుకొచ్చి పొయ్యి ముట్టించి దాని మీదుంచింది. అత్తయ్య, పాలు పొంగుతాయేమో చూస్తూ ఉండండి అంటూ చీపురు పుచ్చుకుని వీధి గుమ్మంలోకి వెళ్ళింది. ఉత్సాహంగా ఊడుస్తున్న కోడల్ని చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది సుశీలమ్మ. ఆమె పూర్తిగా మారిపోయినందుకు భగవంతునికి మనసారా నమస్కరించింది. ఎప్పుడూ ఇంటి పనులు చెయ్యని కోమలిని ఇరుగు పొరుగు వాళ్ళు ఇప్పుడు చూసి నమ్మలేకపోయారు ఆమె కోమలి అని. కానీ ప్రతి ఒక్కరి పలకరింపుకు కోమలి సమాధానంగా నిండైన చిరునవ్వు ఆమె పెదాలపై మెదులుతోంది. కోమలి సంసారానికి వచ్చిన తర్వాత ఇరుగు పొరుగు వాళ్లతో కూడా పలకరించటం సుశీలమ్మ ఇదే మొదటిసారిగా చూడటం మరింత ఆనందం పొందిందామె. అత్తయ్య, పాలు మాడుతున్నాయి, వీధిలో నుంచే కేక పెట్టింది కోమలి. ఆమె అరుపుకు సుశీలమ్మ తేరుకుంది. తన పరిస్థితికి నవ్వుకుంటూ వంటగది వైపుకు నడిచింది. కానీ ఆమె కంటే వేగంగా వచ్చి పాలగిన్నెను పొయ్యి మీద నుంచి దించేసింది. బావి దగ్గర నుంచి రెండు చేదలందుకుని వస్తానుండత్తయ్యా అంటూ చివ్వున లేచి రివ్వున వెళ్ళిపోయింది. ఎదురొస్తున్న సుదర్శనాన్ని చూసి పక్కకు తప్పుకుంటూ కోమలి. వంటగదిలోకి వచ్చిన కొడుకును చూసి నిండుగా నవ్వింది సుశీలమ్మ.
కాఫీ కల్పిస్తూ అంది. ఇప్పుడు నా మనసుకెంతో ప్రశాంతంగా ఉంది. తల్లి ఎంత కాలానికి సంతోషంతో మాట్లాడగలుగుతుందో ఊహించుకున్నాడు సుదర్శనం. ఆ విషయాన్ని గురించి మాట్లాడదలుచుకోలేదతను. కారణం రాత్రి తను ఊహించుకున్నాడు పూర్తిగా మారిపోయిందని. మీ నాన్న ఊరు నుంచి వచ్చేంతవరకు ఇలాగే మారిపోకుండా ఉంటుందంటావా? ఇంతకాలానికి కోడలిలో మార్పు రావటం ఆమె భర్త కళ్ళారా చూడాలని ఆమె ఆకాంక్ష. సుదర్శనం సమాధానంగా కాఫీ ముగించి నవ్వుతూ వెళ్ళిపోయాడు. అంతలోనే సుశీలక్కయ్య అంటూ వచ్చింది దుర్గమ్మ. సుశీలమ్మ ఆమెను చిరునవ్వుతో ఆహ్వానించింది. ఆమె సంతోషాన్ని దుర్గమ్మ దాటలేనంత కళ్లతో గ్రహించింది. అర్థం చేసుకున్నట్లుగా ప్రతిగా చిరునవ్వు నవ్వింది. కోమలేది? మామూలుగా అడిగింది. బావి దగ్గరుంది, రా కూర్చో, కాఫీ తాగుతావా అడిగింది సుశీలమ్మ వేడిపాలు చల్లార్చుతూ. ఇప్పుడు కాఫీ తాగుతూ కూర్చుంటే ప్రయోజనం లేదు, మీ మరిది టౌనుకు వెళ్ళాలి, ఒక్కసారి కోమల్ని చూసి వెళ్దామనొచ్చాను, ఇప్పుడే వస్తాను డక్కయ్యా అంటూ పెరట్లోకి నడిచింది దుర్గమ్మ. ఆమె వెళ్తున్న వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూసింది సుశీలమ్మ. కారణం కోమలిలో ఇంత మార్పును దుర్గమ్మ మార్పుకు దుర్గమ్మ మాట తీరే కారణమనుకుంది. రోజు ఉదయాన గ్లాసుడు పాలు తాగే అలవాటుంది సుశీలమ్మకు. పాల గిన్నెలోంచి గ్లాసులోకి వంచింది పాలను. గ్లాస్ తీసుకుని వంటగదిలోంచి ఇవతలకు వస్తుండగా బయట అరుగు మీద కూర్చుని చదువుకుంటున్న చిన్న కొడుకు అమ్మా నాకు పాలు అంటూ వచ్చాడు. ఒరే బాబు, ఈరోజు నుంచి ఈ ఇంట్లో నన్నేమీ అడగకు, అంతా మీ వదినిష్టమే సంతోషంగాని పూజగదిలోకి వెళ్ళిందామే. మనస్తత్వాలు అర్థం చేసుకోలేని వయస్సు కాబట్టి కుర్రాడిది కొంచెం అసహనంగా ముఖం చిట్లించుకున్నాడు. వదిని కోసం పెరటి వైపు పోబోయాడు. అంతలోనే కోమలితో దుర్గమ్మ ఏదో గుసగుసలాడుతూ రావటం జరిగింది. కుర్రాడిని చూసి సంభాషణ ఆగిపోయింది. కుర్రాడు అది గ్రహించే స్థితిలో లేడు. వదినా పాలు అన్నాడు. నే వెళ్ళొస్తానమ్మా, బాబుకేం కావాలో చూడంటూ వెళ్ళిపోయింది దుర్గమ్మ. కోమలి వంటగది వైపుకు నడిచింది. పాలు గ్లాస్ నిండుగా పోసి మరిదికిచ్చింది. కుర్రాడు సంతోషంగా అది అందుకుని అరుగు మీదికి వెళ్ళాడు మరలా చదువులో మునిగిపోయేందుకు. కోమలి మరో గ్లాసులో పాలు నిండుగా పోసింది. గ్లాసుతో వంటగదిలోంచి ఇవతలకొచ్చింది. పరిసరాలన్నీ నిర్మానుష్యంగా ఉన్నట్లు తోచాయి. అత్తయ్యా మెల్లగా పిలిచింది. ఇదిగో వస్తున్నానమ్మా అంటూ పూజగదిలోంచి వచ్చింది. చేతిలో పాల గ్లాసుతో సుశీలమ్మ. పాలు తీసుకోండి అంది. తాగుతున్నాను, ఇంకెందుకు నాకు, నువ్వెందుకు తెచ్చావు, నువ్వు తాగేసేయి ఆప్యాయంగా అంది సుశీలమ్మ. ఇంకొంచెం తీసుకోండి అంటూ బలవంతంగానే ఖాళీ అవుతున్న గ్లాసుని పూర్తిగా నింపింది కోమలి. కోడలి ఆప్యాయతకు నిండుగా నవ్వుతూ చూసింది సుశీలమ్మ. కోమలి వంటగదిలోకి వెళ్ళిపోయింది. కానీ అంతలో ఏదో జ్ఞప్తికొచ్చిందాన్లా అత్తయ్య వీధి గుమ్మంలో ముగ్గు వేయటం మర్చిపోయానంటూ నసిగింది. ఇదో వేసొస్తానంటూ పాల గ్లాసు పక్కనే ఉన్న కిటికీలో ఉంచింది. ముగ్గు డబ్బాతో బయటకు నడిచింది. ఉన్నట్లుండి కోమలి గుండెలు అదురుతో కొట్టుకోసాగాయి. ఆమె కళ్ళు ఆతృతతో కూడుకున్న భయంతో పరిసరాలు పరికించాయి. అంతా నిర్మానుష్యం. ఒక్క గంతులో పెరట్లోకి నడిచింది. కోళ్ల గూడు పక్కనున్న చిన్న సీసా అందుకుంది. అంతకంటే వేగంగా తిరిగి యథాస్థానానికి వచ్చింది. సుశీలమ్మ నింపాదిగా ముగ్గు పెడుతోంది. వణుకుతున్న చేతులతో సీసాలోంచి రెండు బొట్లు పాల గ్లాసులో కొంచింది. ఒక్క క్షణం అక్కడ నిల్చోలేకపోయింది. రివ్వున కోళ్లగూడు దగ్గరికి వెళ్ళింది. సీసానక్కడ దాచబోయింది. కానీ అది కింద పడిపోయింది. నేలపాలైన దాన్ని గూర్చి ఆలోచించడం అనవసరం. వేగంగానే వెనుదిరిగింది. గుమ్మం దగ్గరకు చేరేసరికి ఏదో శబ్దమై అటుగా చూసింది. బలమైన కోడిపుంజు గిలగిలా తన్నుకుంటోంది ప్రాణాలు కోల్పోయేందుకు. మరో కోడి ఆ ప్రాంతానికి చేరుకుంటోంది. తృప్తిగా నవ్వుకుంటూ లోపలికొచ్చేసింది కోమలి. ముగ్గు వేయటం పూర్తి చేసి అప్పుడే లోనికొస్తోంది సుశీలమ్మ. ఆమె చూడకుండా వంటగదిలోకి వెళ్ళిపోయింది కోమలి. తలుపు వెనక నుంచి పరికించసాగింది. చేతిలో ఉన్న ముగ్గు డబ్బాను పెరట్లో కిటికీలో ఉంచి చేతులు శుభ్రంగా కడుక్కొచ్చింది సుశీలమ్మ పాల గ్లాస్ దగ్గరికి. సుశీలమ్మ పాల గ్లాస్ అందుకుంది. కోడలిలో ఆతృత ఎక్కువైంది. ఆతృతతో పాటు సంతోషం కూడా మొలకెత్తుతోంది. యథాలాపంగా రెండు అడుగులు వేసింది. కోమలి తృప్తిగా నిట్టూర్చింది. కానీ అంతలోనే సుశీలమ్మ ఏదో అనుమానం వచ్చినట్లు గ్లాసును పరికించసాగింది. నాలుకను పైట కొంగుతో తుడుచుకోవటం మొదలుపెట్టింది. అమ్మాయ్ అమ్మాయ్ కేక వేసింది సుశీలమ్మ. కోమలి సమాధానం ఇవ్వలేదు. ఉన్నట్లుండి ధైర్యాన్ని కూడగట్టుకుంది. బాబో బాబో కేక వేసింది. కోమలి నుంచి సమాధానం రాకపోవటంతో విసుక్కుంటూ వచ్చాడు కుర్రాడు, చదువు పాడైందని. ఈ పాలు ఒకసారి తాగి చూడరా బాబు, నాకేమి వాసన తెలియటం లేదు, నాలికంతా పీకేస్తోంది అంటూ అందించింది. కిరసనాయలా? అర్థం కాలేదు సుశీలమ్మకు. వదినకు మామూలేగా మంచిగా ఉన్నట్లే ఉండి నిన్నేడిపించడం, వదినే కిరసనాయలు కలిపి ఉంటుంది పాలలో, పెద్ద తెలివి ఉన్నవాడిలా అనేశాడు కుర్రాడు. సుశీలమ్మకంతా అయోమయంగా ఉంది. ఒక పక్క నుంచి నాలుక పిడిచగట్టుకుపోతోంది. అమ్మాయి అమ్మాయి అని అతి శ్రమ మీద పిలిచింది. కోమలి మాత్రం రానున్న అపాయాన్ని అతి జాగ్రత్తగా తప్పించుకునేందుకు అతి తీవ్రంగా ఆలోచిస్తోంది. కోమలి నుంచి సమాధానం రాకుండటంతో దుర్గమ్మ దుర్గమ్మ అంటూ గ్లాసుతో వీధి వైపుకు నడిచింది. కుర్రాడు కూడా ఆమెను అనుసరించాడు. దుర్గమ్మ ఇంట్లో లేదు. ఆమె కూడా భర్తతో పాటు టౌన్కి వెళ్ళిందని తెలిసింది. సుశీలమ్మ మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఎంతో వినయంగా నటిస్తూ తిరిగి తనను అవమానం చేసింది కోడలు. రచ్చబండ మీద కూర్చుని ఉన్న ఓ పెద్ద మనిషి సుశీలమ్మ ఆతృతకు గ్లాసును అందుకోకుండా ఉండలేకపోయాడు. పాలను వాసన చూసి, సుశీలక్క ఇది కిరసనాయిల్ కాదు, ఎండ్రిన్ అన్నాడు. అంతే, అంతవరకు ధైర్యంగా ఉన్న సుశీలమ్మ ఎండ్రినా అంటూనే ఒక్కసారిగా నేల కొరిగిపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన సుదర్శనం ఒక్క పరుగున ఇంట్లోకి పరుగు తీశాడు. ఇల్లంతా శూన్యంగా ఉంది. కోమలి లేదు.
కోమలి తను తీర్చుకోవలసిన పగ తీర్చుకుంది. అమాయకురాలైన సుశీలమ్మ నిండు ప్రాణాలను బలి తీసుకుంది. పగ మనుష్యులను ఎంత నీచానికైనా దారితీయిస్తుంది. కోర్టుకెక్కితే గాని శిక్షింపబడ దుర్మార్గులు. కానీ మానసిక వ్యధతో కొంతమంది దుర్మార్గులు జీవితాంతం బాధపడి కృంగి కృశించిపోతారు. కానీ అమాయకుల ప్రాణాలు అర్ధాంతరంలోనే అంతరించిపోతాయి. అయితే ఈ ఘోరానికి సరైన శిక్ష ఎక్కడా? దేవుడనేవాడుంటే దైవం ఎదుటనే. సమాప్తం. కోడలు కోమలి కథ సమాప్తం. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే రచించారు. ఇప్పుడు జరుగుతున్న ఈ సమాజంలో సంఘటనలకి ఈ కథ అద్దం పట్టినట్లుంది కదండి. నాకు బాగా నచ్చింది. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇలాంటి కోడళ్ళు ఎవ్వరికీ ఉండకూడదు. మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.